పేర్లు నమోదు చేసుకున్నాయి. మొదటి పేరుగా శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ గారు, ఫరీద్ గారు, సర్దార్ తల్వార్, ఏ నారాయణపురం వారు మొదటి జతగా, రెండో పేరుగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ధర్మవరం సుబ్బారెడ్డి గారు, ఏపీ సీడ్స్ కార్పొరేషన్ గౌరవనీయులు పెద్దలు మగధీర దుబ్బన్న, డోన్ మండలం, ధర్మవరం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు ఆ యొక్క రెండో పేరుగా, మూడో పేరుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్కల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, జ్వాల ఉగ్రజ్వాల మూడో పేరుగా నమోదు చేసుకోవడం జరిగింది. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, ద్వార్షల రామసుబ్బమ్మ గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగో పేరుగా, ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గొలుగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, అఖండ బోడిది ఐదో పేరుగా నమోదు చేసుకోవడం జరిగింది. ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, భాష పోతిరెడ్డిపల్లి గీత ఆరో పేరుగా నమోదు చేసుకోవడం జరిగింది. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగపుల్లయ్య గారు, రామతీర్థం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమైన్స్ శ్రీ ముక్కోటి ముత్తయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, సింహాద్రి పాతగీత ఆ యొక్క ఏడో పేరుగా, ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగపుల్లయ్య గారు, రామతీర్థం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమైన్స్ శ్రీ ముక్కోటి ముత్తయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు గారు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, అర్ధవీడు గీత గాజుల కుమారస్వామి గీత ఆ యొక్క ఎనిమిదో పేరుగా నమోదు చేసుకోవడం జరిగిందండి. అలా ఎనిమిది మంది పశుపోషకుల రైతు సోదరులు అందుబాటులోకి రావాలా? గౌరవనీయులు పెద్దలు చంద్రశేఖరన్న గారి విజ్ఞప్తి మేరకు మీకు సమయం ఇరవై ఐదు నిమిషాలు కావాలా, ఇరవై నిమిషాలు కావాలని పశుపోషకులను అడిగి కనుక్కోమని తెలియజేశారు వాళ్ళు. మీ నిర్ణయం ప్రకారం ఇరవై ఐదు నిమిషాల ఇరవై నిమిషాలు అనేది సమయం కేటాయించడం జరుగుతుందండి. రావాల ముందుకు.